ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న జనం వాయిస్ న్యూస్ కు స్వాగతం.
కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించండి. ఎమ్మెల్యే దొంతి. వరంగల్ జిల్లా నెక్కొండ మండలం దీక్షకుంట గ్రామ సర్పంచ్ ఎన్నికల ప్రచారంలో నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి పాల్గొని మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి జామండ్ల భూలక్ష్మి వార్డు సభ్యులకు భారీ మెజార్టీతో గెలిపించాలని ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి దీక్షకుంట గ్రామ ప్రజల్ని కోరారు. గ్రామాలు అభివృద్ధి కావాలంటే అది కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యం అవుతుందని, ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి గ్రామానికి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీదని, గ్రామాలు అభివృద్ధి చేసింది కాంగ్రెస్ పార్టీ అని ప్రజలకు వివరించి చెప్పారు. దీక్షకుంట గ్రామంలోని రామలింగేశ్వర స్వామి శివాలయంను విద్యార్థుల కోసం లైబ్రరీ మరియు పశువుల కోసం వెటర్నరీ ఆసుపత్రిని నిర్మాణం చేయుటకై, అదేవిధంగా గ్రామంలోని శ్మశాన వాటిక గ్రామ ప్రజలకు అసౌకర్యంగా ఉండటంతో పాటు దానిని పునర్నిర్మాణం చేస్తానని, రైతుల కోసం యాసంగి పంట వేసుకోవడానికి గొలుసుకట్టు చెరువుల తూములను నిర్మాణం చేయుట ఎన్నికల ప్రచారం సందర్భంగా ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ సభ్యులు సొంటిరెడ్డి రంజిత్ రెడ్డి, పెండ్యం రామానంద్, మార్కెట్ చైర్మన్లు పాలాయి శ్రీనివాస్, రావుల హరీష్ రెడ్డి, దీక్షకుంట గ్రామ పార్టీ అధ్యక్షుడు కుమారస్వామి, పులి నవీన్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొని ప్రచార ర్యాలీని విజయవంతం చేశారు.
నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మరి 2023 డిసెంబర్లో తెలంగాణ ఇందిరమ్మ ప్రభుత్వం అందించారు. మీరందరూ మీ అందరి సహకారంతో తెలంగాణ రాష్ట్రాన్ని కోరుకున్నారు. మీ కోరిక అమ్మ సోనియమ్మ అందించి సుమారు 14 నుంచి 15 వేల కోట్ల రూపాయల మిగులు బడ్జెట్ కూడా అందిస్తే, మోసపోయి 2 పర్యాయాలు వారికి అవకాశం కల్పిస్తే 10 సంవత్సరాల కాలంలో లూటి లూటి చేసిపోయినారు. ఏ బిల్లు కూడా లేకుండా. ఇక మళ్ళీ మాట్లాడుతూ ఉన్నారు, ఎన్నికలు వచ్చినాయి, తిరుగుతూ ఉన్నారు, ఏదో చేస్తామని. కనీసం 10 సంవత్సరాల కాలంలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వని దుస్థితి ఆనాటి ప్రభుత్వం, ఆనాటి నాయకులు. ఈరోజు మళ్ళీ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వచ్చి ఏదో బాగు చేస్తా, మంచి చేస్తా, ఊరికి సేవ చేస్తా అని చెప్పి వస్తూ ఉన్నారు. కాబట్టి మీరు గమనించండి, 2023లో చెప్పిన హామీలన్నీ కూడా నెరవేరుస్తున్నాం. ఇంత కష్టమైన ఇబ్బంది అయినా మీకు ఒకసారి తెలిసినప్పటికీ తెలియాల్సిన అవసరం ఈ సందర్భంగా ఉంది కాబట్టి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఆ రోజు హామీ ఇచ్చాం మీ అందరికీ, ఏమని? రైతులకి 2006లో అప్పులు మాఫీ చేస్తామన్నాం, అప్పులు మాఫీ చేశాం. మరి వారు కూడా 14లో మాఫీ చేస్తామన్నారు. మాఫీ చేస్తే 1,00,000 రూపాయలు ఉంటే 4 దఫాలు వడ్డీ సరిపోలే. 18లో చెప్పినారు, పావుల వంతు కూడా ఇవ్వకపోగా ఈరోజు మనం అప్పుల పాలు చేసి ప్రభుత్వ యంత్రాంగానికి జీతాలు ఇవ్వని దుస్థితిలో ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని మీరు కాపాడుకునే కొరకు మళ్ళీ ఇందిరమ్మ ప్రభుత్వాన్ని తీసుకొని వచ్చినారు. 7,000 రూపాయల కోట్లు ఈరోజు కట్టే పరిస్థితి. ఎప్పుడు కూడా ఏ రాష్ట్రం ఈ దేశంలో ఎంత అప్పు చేసిన సందర్భాలు లేవు. అయినా కూడా ఆ సందర్భంలో హామీ ఇచ్చిన నేపథ్యంలో ఒకేసారి 22.